వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి నమస్తే తెలంగాణ దినపత్రిక ఆదివారం అనుబంధం బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం అట్లకాడ సలాకి. ఒకటి నిలువు ఒక తీయటి పండు సపోటా. 10 అడ్డం చాటింపు తప్పెట టముకు. 2 నిలువు మర్మం రహస్యం కిటుకు. 7 అడ్డం హిందుస్థానీ సంగీతంలో చిన్న పాట టుమ్రీ. 11 నిలువు కైవల్యం కోరేవాడు ముముక్షువు. 17 అడ్డం గడ్డం గీసే కత్తి క్షురము. 18 నిలువు చారు పాదరసంలో సగం రసం. 20 అడ్డం సేద్యం వ్యవసాయం ఎవుసం. 20 నిలువు యవ్వనవతి ఎలనాగ. 26 అడ్డం కొబ్బరి చెట్టు నారికేళం. 27 నిలువు జెండా కేతనం. 31 అడ్డం అంతం కానిది అనంతం. 24 నిలువు బీగం తాటి చెట్టు తాళం. 24 అడ్డం పరిమళం తావి. 21 నిలువు పెదవి మోవి. 13 నిలువు చెడిన రక్తం చీము. 13 అడ్డం పొరక కట్ట చీపురు. 12 నిలువు మైకం కైపు. 14 నిలువు ఫీజు చెల్లించాల్సిన పైకం రుసుము. అలానే 21 అడ్డం ముఖం అనగా మోము. 19 అడ్డం పుణ్యం సుకృతం. 15 నిలువు గాలిపటం పతంగం. 22 అడ్డం తెలుగు సల్ఫర్ గంధకం. 15 అడ్డం గొడ్డలిని ఆయుధంగా చేసుకున్న రాముడు పరశురాముడు పరశు. 16 నిలువు కుక్క శునకం. 6 నిలువు అష్టదిక్కుల్లో ఒకటి పడమర.
8 అడ్డం పటిక బెల్లం కలకండ. 5 నిలువు తల తెగిన దోమ ఒకరి పరిపాలనతో చేరిన సంవత్సరం. దోమ అనగా మశకం. మశకంలో మొదటి అక్షరం తీసేస్తే మిగిలేది శకం. 5 అడ్డం ఒట్టు ప్రతిజ్ఞ శపథం. 4 నిలువు సెగ తెలంగాణ బాబాయ్ కాక. 3 అడ్డం ఆంగ్ల అభ్రకం మైకా. 9 నిలువు బంగారాన్ని అతికించే జిగురు లక్క. 23 నిలువు తిరగబడ్డ భూమి వసుధ తిరగేసి రాయాలి. 28 అడ్డం ఇంద్రుని రాజధాని అమరావతి. 25 నిలువు వసంతం ఆమని. 28 నిలువు పగవారు లేనివాడిని ఈ శత్రువుగా సంబోధిస్తారు. అజాతశత్రువు అజాత. 30 అడ్డం చక్రవర్తి రాజు భూపాలుడు భూజాని. 29 నిలువు అంధకారం తిమిరం. 32 అడ్డం బాల్యం తర్వాతి దశ కౌమారం. ఇదండి ఇవాల్టి నమస్తే తెలంగాణ బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.